హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to ER channel everything. Today special recipe వచ్చేసి నిమ్మకాయ pulihora అండి. పిల్లల లంచ్ బాక్స్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఇలా నిమ్మకాయతోటి రైస్ చేసుకుంటే చాలా చాలా సింపుల్లో మనకి పిల్లల లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. మార్నింగ్ లేవగానే హడావిడి లేకుండా ఇలా లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ pulihora ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు వచ్చేటప్పుడు ఖాళీ చేసుకొని తినేసి వస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పులిహోరే కదా ఏముందిలే అని అనుకోకండి, చేసే తీరుని బట్టి ఏ ఐటమ్ అయినా రుచి అనేది మారుతుంది. మరి ఇది ఎలా చేయాలో ఏంటనేది మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. ముందుగా రైస్ని అయితే నేను ఉడికించి పెట్టుకున్నానండి. ఈ నిమ్మకాయ pulihora కోసం రైస్ కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలండి, మెత్తగా ఉండొద్దు, అలా పలుకుగా ఉండొద్దు. మంచిగా ఇలా పొడి పొడిలాడుతూ రైస్ అనేది ఉండాలి. దీన్ని పక్కనైతే పెట్టేసుకోండి. ఆ తర్వాత వేరొక బౌల్లోకి మనం ఈ నిమ్మకాయ pulihora అనేది ప్రిపేర్ చేయడానికి కొద్దిగా రైస్ తీసుకుంటున్నాను. దానిలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఆ రైస్కి అయితే ఎంతైతే లెమన్ అయితే పడుతుందో చూసుకొని మీరు రైస్ని బట్టి నిమ్మకాయలు అనేది పిండుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఈ రైస్కి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. ఈ ఒక నిమ్మకాయని నేను ఇలా సగానికి కట్ చేసేసి జ్యూస్ అంతా ఈ రైస్లోకి పిండేశాను. ఇప్పుడు ఈ ఉప్పు అలాగే ఈ లెమన్ జ్యూస్ అంతా ఈ రైస్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పోపు వేసుకోవాలి కదా, దానికోసమని నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దానిలో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అలాగే పోపు గింజలు వేసుకున్నాను. మీరుంటే పల్లీలు కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేనైతే రైస్లో అయితే పసుపు కలపనండి, నేను ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. అప్పుడైతే మనకి కలరు అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఉప్పు నిమ్మకాయ కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఈ పోపులోకి వేసుకుంటున్నాం అనమాట. అంతేనండి, చూసారు కదా, ఈ రైస్ని ఇలా వేసేసుకొని దీన్ని మెల్లగా ఆ వైట్ అంతా కనపడకుండా ఆ పసుపు పోపు మొత్తం ఈ రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా రైస్కి బాగా పోపు అనేది పట్టాలండి. అప్పుడే మనకి pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మనకి పొడి అన్నం అనేది ఎక్కడా లేకుండా మొత్తం ఆ పసుపు అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్ అనేది కొద్దిగా వేడి పట్టే వరకు ఒక 2 నిమిషాలు అలాగే కలుపుకుంటూ స్టవ్ మీదే వేడి చేసుకోవాలి. చూసారు కదా, మనకి వైట్ అన్నం అనేది ఎక్కడా కనిపించట్లేదు, మొత్తం పసుపు కలర్లోకి చేంజ్ అయిపోయింది కదా. కావాలంటే మీరు ఒకసారి కొంచెం ఇక్కడ అన్నం అనేది టేస్ట్ చేయొచ్చు. మనకి సాల్ట్ అనేది సరిపోతే ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, 2 మినిట్స్ వేడి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నిమ్మకాయ pulihora చూసేసారు కదా. ఉదయాన్నే రైస్ వండేసి ఇలా నిమ్మకాయలతో pulihora లంచ్ బాక్స్లో కట్టారంటే పిల్లలు కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారనమాట. కూరగాయలు ఏమి లేనప్పుడు ఆలోచించకుండా ఇలా వెంటనే లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ pulihora అనేది చేసి పెట్టేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఈ నిమ్మకాయ pulihora ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, మనం ఏ బాక్స్లో అయితే పిల్లలకు పెట్టాలనుకుంటామో ఆ బాక్స్లోకి ఇలా ఆ pulihora అంతా పెట్టేసి వాటర్ బాటిల్ అలా స్పూన్ వేసి ఒక నాప్కిన్ పెట్టేసామంటే అంతేనండి, సింపుల్గా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మా బాబు అయితే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తాడండి. పైగా సూపర్ ఉంది మమ్మీ అని చెప్తాడండి. మరి thanks for watching. Bye friend.